Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job online gaming tester. మీరు ఇంటి నుంచి వీడియో గేమ్స్ టెస్ట్ చేసి, బగ్స్ ఐడెంటిఫై చేసి, ఫీడ్బ్యాక్ ఇవ్వడం ద్వారా ఇన్కమ్ జనరేట్ చేయవచ్చు. ఈ జాబ్లో మీరు కొత్త గేమ్స్ ప్లే చేసి glitches, bugs, performance issues detect చేయాలి. Game experience, controls, graphics, game play quality వంటి ఆస్పెక్ట్స్లో ఫీడ్బ్యాక్ ప్రొవైడ్ చేయాలి. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, మీరు మీ కన్వీనియన్స్కు అనుగుణంగా గేమ్స్ టెస్ట్ చేయవచ్చు. రోజుకు సుమారు 2-5 గంటలు డెడికేట్ చేయవచ్చు, ప్రాజెక్ట్ రిక్వైర్మెంట్స్ ఆధారంగా. Earnings project based, fixed pay per game లేదా పర్ అవర్ స్ట్రక్చర్లో ఉంటుంది. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో game testing process, bug reporting, feedback documentation, guidance cover అవుతుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 832. ఇలాంటి Work From Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.